రోజుకో చోట హత్య, మరో చోట హత్యాయత్నం, ఇంకో చోట దోపిడీ, కొన్ని చోట్ల దాడులు, దౌర్జన్యాలు. చిన్న వివాదానికి రెచ్చిపోతారు. అందుబాటులో ఉన్న వస్తువులే మారణాయుధాలుగా చేసి దాడులకు పాల్పడతారు. అంతలోనే శృతి మించి హత్యలకు పాల్పడతారు. ఘోరానికి సంబంధించిన అనుమానాలు లేకుండా చేస్తారు. ఆపై పత్తా లేకుండా పారిపోతారు. నెల్లూరు జిల్లాలో ఇటీవల జరుగుతున్న అరాచకాలు, దాడులు, హత్యల పర్వం. ఇంతకీ నెల్లూరుకు ఏమైంది? ఇంతటి దారుణాలకు ఒడిగట్టడం వెనుక కారణాలేంటి? అందుకు దారితీసిన పరిస్థితులేంటి? ప్రత్యేకించి యువత ఇంత స్థాయిలో బరితెగించడానికి కారణాలేంటి? నిరంతరం జరుగుతున్న దాడులు, దోపిడీలు, హత్యలు, దౌర్జన్యం, పోలీసులు తీసుకుంటున్న చర్యలేంటి? అలాగైతే watch this Nellore crime story. ప్రశాంతతకు, ఆహ్లాదానికి, విభిన్నమైన జీవన శైలికి కేంద్ర బిందువుగా భాసిల్లే నెల్లూరు జిల్లాలో ఇటీవల హత్యలు, దోపిడీలు, దారుణాలు, మారణ హోమాలు నిత్యకృత్యంగా మారాయి. ఒకటి కాదు, రెండు కాదు, పదుల సంఖ్యలో హత్యలు, అంతకు రెట్టింపులో హత్యాయత్నాలు, దాడులు, దౌర్జన్యాలు, దోపిడీలు, దారుణాల పర్వం యథేచ్ఛగా కొనసాగుతోంది. నేరాలను నిరోధించి ప్రజల మాన ప్రాణాలకు భరోసా ఇస్తూ నేరస్తుల కదలికలపై ఎప్పటికప్పుడు నిఘా వేసి వారిని నియంత్రించి నిరోధించాల్సిన కాకీలు కళ్ల ముందు జరిగే నేరాలు ఘోరాలను కళ్ళప్పగించి చూడటం తప్ప కఠిన చర్యలు తీసుకోవటంలో పూర్తిగా వెనుకబాటు పడుతున్నట్లుగా విమర్శలు వెలువెత్తుతున్నాయి. ఫలితంగా lady don Aruna, rowdy sheeter Srikanth, Jagadish, Gemini, Ramu, Rajesh ఇలా రౌడీలు, కూనీకోరులు సామాన్యుల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. మారణాయుధాలతో మారణ హోమాలు సృష్టిస్తున్నారు. బెదిరింపులతో బెంబేలెత్తేస్తున్నారు. అక్కడక్కడ కొందరు అధికారులు వీరి పీచ మణిచేందుకు అక్కడక్కడ కొందరు అధికారులు కఠినంగా వ్యవహరిస్తున్న నేరస్తుల వెనుక ఉన్న నేతల ముఠ వీరి చేతులకు సంకెళ్లు వేస్తోందన్న వాదనలు, ఆరోపణలు షరా మామూలయ్యాయి. సంతపేట పోలీస్ స్టేషన్ పరిధిలో ఇటీవల జరిగిన జంట హత్యలు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించాయి. పూటుగా మద్యం తాగిన ఇద్దరు యువకులు కేవలం 200 ఇవ్వనందుకే ఇద్దరిని పొట్టన పెట్టుకున్నారు. అతి కిరాతకంగా దాడి చేసి కొన ఊపిరితో ఉండగానే నదిలో పడేశారు. గడిచిన 5-6 నెలల వ్యవధిలో జిల్లా వ్యాప్తంగా జరిగిన నేరాలను పరిశీలిస్తే అధిక శాతం దుర్ఘటనల్లో నిందితులు మత్తులోనే ఉన్నట్లు తెలుస్తోంది. దర్గామిట్ట పిఎస్ పరిధిలో జరిగిన కారు డ్రైవర్ వాసు హత్య, వేదాయపాలెంలో నూడిల్స్ దుకాణం వద్ద జరిగిన మర్డర్ తదితరాలన్నిటి వెనుక మద్యం, గంజాయి కిక్కే ఉండడం ఆందోళన కలిగిస్తోంది. బహిరంగ మద్యం పైన, శివారు ప్రాంతాల నిర్మానుష్య ప్రదేశాలపై జిల్లా పోలీస్ శాఖ డ్రోన్ నిఘా పెడుతోంది. దీంతో వీటిలో హత్యలు 70%, హత్యాయత్నాలు 75%, దాడులు 95% మత్తులో జరిగినవే కావటం గమనార్హం. దీంతో పాటు స్టేషన్ల వారీగా అవగాహన కార్యక్రమాలు, ప్రతి వారం రౌడీ షీటర్లకు కౌన్సిలింగ్, రాత్రిళ్లు గస్తీ, అప్పుడప్పుడు కాటన్ సెర్చ్ తదితరాలు నిర్వహిస్తున్నారు. జరిగిన, జరుగుతున్న నేరాలు, సంఘటనలు పరిశీలిస్తే క్షేత్రస్థాయిలో అవన్నీ నేరాలపై తగిన ప్రభావం చూపటం లేదనే విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఏకంగా 12 కేసులున్న యువకుడు తిరిగి నేరానికి పాల్పడడం పరిస్థితికి అద్దం పడుతోంది. సంతపేట పరిధిలో జరిగిన జంట హత్యల కేసులో నిందితులు ఇద్దరు 19, 20 ఏళ్ల వయసు వారే. వారిపై గతంలోనూ కేసులున్నాయి. అర్ధరాత్రి 2 గంటల సమయంలో ఆ హత్యలు జరిగాయి. దాంతో ఇప్పటికైనా పోలీసు గస్తీని ముమ్మరం చేయటంతో పాటు బహిరంగ మద్యపానాన్ని, గంజాయి వ్యవహారాలను పూర్తి స్థాయిలో అరికట్టాలని, మరింత కఠినంగా వ్యవహరించాలన్న మాట ప్రజల నుంచి వస్తోంది. ఈ నేపథ్యంలో ఎస్పీ అజిత వేజెండ్ల వ్యాఖ్యలు ఇలా ఉన్నాయి. బహిరంగ మద్యపానంపై ప్రత్యేక చర్యలు తీసుకుంటాం. నైట్ బీట్లు పెంచుతాం. పెట్రోలింగ్పై ప్రత్యేక దృష్టి సారిస్తున్నాం. నేరస్తులు భయపడేలా పీడీ యాక్ట్లు పెంచుతున్నాం. ఎవరైనా తోక జాడిస్తే కఠిన చర్యలు తప్పవు. జిల్లా వ్యాప్తంగా ఎన్ఫోర్స్మెంట్ నిధులు పెంచుతామని ఆమె తెలిపారు. ప్రశాంతతకు మారు పేరుగా ఉన్న నెల్లూరు జిల్లాలో ఇప్పుడు హంతకుల ముఠాలు తిష్టవేసి కూర్చున్నాయా అన్న సందేహాలు సర్వత్రా వినిపిస్తున్నాయి. కొన్ని చోట్లయితే ఎవరిని చంపుతారో, ఎందుకు చంపుతారో తెలియనంత భయానక పరిస్థితులు తొలిసారిగా నెల్లూరు జిల్లాలో కనిపిస్తుంది. వరుసగా జరుగుతున్న దోపిడీలు, దౌర్జన్యాలు, హత్యాకాండలు, బెదిరింపుల మారణ హోమాలపై సర్వత్రా ఆందోళన వ్యక్తమవుతోంది. పొట్టకూటి కోసం పరాయి ప్రాంతాల నుంచి వచ్చిన వారిని ఈ హంతకుల ముఠా వదలట్లేదు. కారణాలు లేకుండానే కొందరిని అత్యంత కిరాతకంగా వెంటాడి వేటాడి హత్యలు చేస్తున్నారు. హత్యా స్థలాన్ని పరిశీలిస్తే ఒళ్ళు గగుర్పాటుకు గురయ్యే రీతిలో హంతకుల ముఠా మారణ హోమం సృష్టిస్తోంది. నెల్లూరు నగరానికి ప్రశాంతతకు, ఆహ్లాదానికి మారుపేరుగా వేదికగా భావించే పెన్నా నది ఒడ్డు తిక్కన పార్కు వద్ద ఇద్దరు గిరిజనులను నిలువునా హతమార్చారు. అందుకు కారణాలు తెలియదు, కారకులెవరో తెలియదు. మరోవైపు జిల్లా కేంద్రం నలువైపులా రోజుకొక చోట అనుమానాస్పద రీతిలో మృత్యువాత పడేవారి సంఖ్య అంతకంతకు పెరుగుతోంది.